నమ్ముకొని దేవుని సన్నిధిలోనే భక్తి మార్గం ద్వారానే, భక్తి ఉద్యమాల ద్వారానే సమాజాన్ని చైతన్యం చేసినటువంటి గొప్పైన వ్యక్తి సంత్ రవిదాస్ మహారాజ్. జగత్తు గురువు చూడరు రన్నా, జనులార మీరు సంతు రవిదాస్ ఖ్యాతి గనరన్నా. జగత్ గురువు చూడరు రన్నా, జనులార మీరు సంతు రవిదాస్ ఖ్యాతి గనరన్నా. కాశీపట్టణ సమీపాన సిరి గోవర్ధనపురమున, కాశీపట్టణ సమీపాన సిరి గోవర్ధనపురమున కలసదేవి సంతోషిదాసులు కన్న కొడుకు ఇతడు రన్న. జగతు గురువు చూడరు రన్నా, జనులార మీరు సంతు రవిదాసు ఖ్యాతి గనరన్నా. జగతు గురువు చూడరు రన్నా, జనులార మీరు సంతు రవిదాసు ఖ్యాతి గనరన్నా. మాదిగొల్ల కులపువాడు మానవ కుల నేతగాడు, మాదిగొల్ల కులపువాడు మానవ కుల నేతగాడు, భక్తి ఉద్యమాన్ని నడిపిన బహుజన ప్రవక్తరన్న. జగతు గురువు చూడరు రన్నా, జనులార మీరు సంతు రవిదాసు ఖ్యాతి గనరన్నా. జగతు గురువు చూడరు రన్నా, జనులార మీరు సంతు రవిదాసు ఖ్యాతి గనరన్నా. చర్మకార వృత్తిలోన చెమటోడ్చి పని చేసిన, చర్మకార వృత్తిలోన చెమటోడ్చి పని చేసిన, దైవ సన్నిధిలోన పోరు నడిపిన పోరు బిడ్డ జగతు గురువు చూడరు రన్నా, జనులార మీరు సంతు రవిదాసు ఖ్యాతి గనరన్నా. జగతు గురువు చూడరు రన్నా, జనులార మీరు సంతు రవిదాసు ఖ్యాతి గనరన్నా. ధార్మిక చింతలోన దైవ భక్తి చూపెరన్నా, ధార్మిక చింతలోన దైవ భక్తి చూపెరన్న, లోలాదేవి భార్య విజయదాసు కొడుకురన్న. జగతు గురువు చూడరు రన్నా, జనులార మీరు సంతు రవిదాసు ఖ్యాతి గనరన్నా. జగతు గురువు చూడరు రన్నా, జనులార మీరు సంతు రవిదాసు ఖ్యాతి గనరన్నా. కుళ్ళు కంపు కొట్టిన కులం ఏడా ఉందిరన్నా, కుళ్ళు కంపు కొట్టిన కులం ఏడా ఉందిరన్న, మనువాద సిద్ధాంతం మాయ ఇది చూడరన్న. జగతు గురువు చూడరు రన్నా, జనులార మీరు సంతు రవిదాసు ఖ్యాతి గనరన్నా. జగతు గురువు చూడరు రన్నా, జనులార మీరు సంతు రవిదాసు ఖ్యాతి గనరన్నా. తాత్విక బోధకుడై తత్వవేత్తగా మారినాడు, తాత్విక బోధకుడై తత్వవేత్తగా మారినాడు, గురు గంధు సాయాబు పొందుపరిచిన జ్ఞాని రన్న. జగతు గురువు చూడరు.